Audio Jungle.
అంగరంగ వైభవంగా ప్రారంభమైన మహాకుంభమేళ ముగింపు ఉత్సవాలు లయన్స్ క్లబ్ శ్రీకాకుళం సెంట్రల్ ఆధ్వర్యంలో వేడుకలు. శ్రీకాకుళం కుంభమేళ ముగింపు ఉత్సవాల్లో భక్త జనసందోహం. జోన్ చైర్మన్ పొన్నాడ రవికుమార్. మహాకుంభమేళ ముగింపు ఉత్సవాలు బుధవారం అంగరంగ వైభవంగా ప్రారంభమయ్యాయని, శ్రీకాకుళం కుంభమేళ ముగింపు ఉత్సవాల్లో భక్తజన సందోహం పాల్గొన్నారని Lions Club Srikakulam central zone chairman Ponnada Ravikumar అన్నారు. పొన్నాడ రవికుమార్ ఈ సందర్భంగా మాట్లాడుతూ శ్రీకాకుళం నాగవళి నదీ గర్భం ఉమరుద్ర కోటీశ్వరి ఘాట్ వేదికగా భారతీయ సంస్కృతి సాంప్రదాయాలను అనుసరించి మహాశివరాత్రి పర్వదినం సందర్భంగా నాగావళి నదీ గర్భంలో విశేష కార్యక్రమాలు జరుగుతున్నాయని, బుధవారం బ్రహ్మశ్రీ భాస్కర భట్ల శ్రీ రామశర్మ గురువు గారు ఆధ్వర్యంలో బ్రహ్మికాలం నుండి సుప్రభాత సేవ, బ్రహ్మికాల అభిషేకము, అర్చనలతో కార్యక్రమాలు మొదలయ్యాయని, ఉదయం యోగా సాధకులచే యోగా నిరూపణం, సమూహ సామూహిక అభిషేకములు, హావనములు, అర్చన, అభిషేకం జరిగాయన్నారు.
ముందుగా అందరికీ మహాశివరాత్రి శుభాకాంక్షలు. ఈరోజు శ్రీకాకుళంలో మహా శ్రీ మహా రుద్ర కోటేశ్వర స్వామి గుడి దగ్గర ఈరోజు కుంభమేళ మహాకుంభమేళ ముగింపు ఉత్సవం గురువుగారి ఆధ్వర్యంలో చేపట్టడం జరిగింది. గురువుగారు భాస్కర్ భట్ల శ్రీరామ్ శర్మ గారు అతని ఆధ్వర్యంలో ఈ కార్యక్రమాన్ని నాగావళి నదీ గర్భంలో ఈరోజు ఈ కార్యక్రమాన్ని నిర్వహించడం నిజంగా మా పూర్వజన్మ సుకృతంగా భావిస్తున్నాం. నిజంగా ఈరోజు సుమారు నూట ఎనిమిది విగ్రహాలకి ఈరోజు అభిషేకం చేసి కార్యక్రమాన్ని గురుగారు ఆధ్వర్యంలో ఘనంగా నిర్వహించారు. అలాగే ఈరోజు నర్సన్నపేట నుంచి శ్రీ లక్ష్మీ నరసింహ భజన బృందం కూడా పాల్గొన్నారు. వారికి కూడా మా తరపున ధన్యవాదాలు తెలియజేసుకుంటున్నాం. అలాగే మా లయన్స్ క్లబ్ శ్రీకాకుళం సెంట్రల్ సభ్యులందరూ కూడా ఈ కార్యక్రమానికి హాజరయ్యారు. పరిపూర్ణంగా ఈ కార్యక్రమాన్ని గురుగారి ఆధ్వర్యంలో ఘనంగా నిర్వహించారు. ఇంకా చాలా కార్యక్రమాలు ఈరోజు సాయంత్రం కూడా ఉన్నాయి. రాత్రి పన్నెండు గంటలకి లింగోద్భవం కూడా జరుగుతుంది. అలాగే భక్తులందరూ పాల్గొని ఈ కార్యక్రమాన్ని ఇంకా ఘనంగా నిర్వహించి ఘనంగా ఈరోజు జయప్రదం చేయాలని నేను మనస్ఫూర్తిగా కోరుకుంటున్నాను. అందరికీ ధన్యవాదములు.
నదీ మధ్య అభిషేకం ఉత్తమం అని చెప్తోంది శాస్త్రం. అందుకే మనం కాశీలో కూడా నది మధ్యలోకి వెళ్ళి అక్కడ కొన్ని కార్యక్రమాలు, పూజలు, పునస్కారాలు అన్నీ చేయించుకొని వస్తుంటాం.
అలాంటిది ఈరోజు మహాశివరాత్రి మహాపర్వదినం. ఇంకా విశేషించి ఏంటంటే గ్రహములన్నీ కూడా ఒకే దిశలోకి వచ్చినట్టుగా, అంటే ఒకే మార్గంలోకి వచ్చినట్టుగా కనిపిస్తాయి. అది ఇంచుమించుగా అర్ధరాత్రి సమయంలో అలాగ వచ్చినట్టుగా అనిపిస్తుంది. ఆ వాతావరణాన్ని మనం దృష్టిలో పెట్టుకుని కూడా నూట నలభై ఏళ్ళకు ఒకసారి కుంభమేళా జరుగుతూ ఉంటుంది. ఆ కుంభమేళా ముగింపు ఉత్సవం మరి చాలామంది మనం అక్కడికి వెళ్ళలేకపోయాం. అలా వెళ్ళలేనటువంటి వాళ్ళ కోసము అలాగే కుంభమేళా తాలూకా జలాలు తీసుకొచ్చాం ఆ ప్రయాగరాజు నుంచి. ఆ జలాలతో ఇవాళ అభిషేకం చేయాలని, ఇది మేము మా ఇంట్లోనూ మీ ఇంట్లోనూ చేసుకోవడం కంటే ఈ నదీ మధ్య భాగంలో చేసుకుంటే ఉత్తమం అని చెప్పేసి అందరికీ తెలియజేసి ఇది నదీ మధ్య భాగంలో పెట్టాము. ఇది ఇప్పటికి ఇది ఐదవసారి కార్యక్రమం ఈ నదీ మధ్య భాగంలో పెట్టడం. అంచేత ఈ కార్యక్రమానికి మనకి లయన్స్ క్లబ్ సెంట్రల్ వాళ్ళు సహకరించారు, అలాగే పెద్దలందరూ కూడా సహకరించారు. ఉత్తమమైనటువంటిది ఏంటంటే షట్కాల అర్చనలు అని పెట్టాము. ఉదయకాలంలో లఘువిధిగా చేసుకున్నాం, మధ్యాహ్నం కాలంకి అయింది, సాయంత్రం కూడా ఉంది, రాత్రి ఉంది, మళ్ళీ బ్రాహ్మీ ముహూర్త కాలం వరకు కూడా ఈ కార్యక్రమాలు ఉంటాయి. తెల్లవారి పూర్ణాహుతి, మహాపూర్ణాహుతి, అలాగే మహాకుంభమేళ ముగింపు ఉత్సవము సభ జరుపుకొని ఈ కార్యక్రమాన్ని పూర్తి చేస్తాం. ఇలాంటి రోజుని నదిలో స్నానం చేస్తే చాలా మంచిది. అలాగే నదీ జలాలు మార్జన చేసుకున్న శివనామస్మరణతో మారుమోగపోయినా ఎలాగా నదీ జలాలు ఇవి పంచ లింగ క్షేత్రాలు ఇవి మనకి. ఆ పంచలింగ క్షేత్రాలు ఉమారుద్ర కోటేశ్వర స్వామి దేవాలయం చాలా గొప్పది. అంటే ఈ నదీ తీరంలో నదీ ఘాట్, అది మన ఉమారుద్ర కోటేశ్వర ఘాట్, ఆ ఘాట్ దగ్గర ఈ కార్యక్రమాన్ని జరిపించడం చాలా విశేషం. మనకి శివలింగాలు తెచ్చుకున్నాం. అలాగే ఇంక విశేష కార్యక్రమాలు మధ్యాహ్నం ఇంక రెండు ఉన్నాయి. ఆ కార్యక్రమాలు కూడా చూసి అందరూ భక్తులు తరించాలని ఆశిస్తూ శతమానం భవతి.
కార్యక్రమాన్ని కమిషనర్ గారు
అలాగే మనకి రెండు విషయాలు ఏంటంటే, ఈ కార్యక్రమం అనుకున్న వెంటనే వీరు వెళ్ళి లయన్స్ క్లబ్ సెంట్రల్ వారు వెళ్ళి మన కమిషనర్ గారిని అలాగే ఏఎస్పి గారిని, అడ్మినిస్ట్రేషన్ ఏఎస్పి గారిని కలిశారు. వాళ్ళ అనుమతులు కూడా తీసుకున్నాం, వాళ్ళ సహకారం కూడా ఉంది. కాబట్టి అసలు ఈ ప్రాంతంలో కమిషనర్ గారు వాళ్ళు ఏఎస్పి గారు కల్పించు కాబట్టి ఈ ప్రాంతం ఎంత చక్కగా అంటే చూడడానికి అందంగా చక్కగా తయారైంది. మున్సిపాలిటీ వాళ్ళు చాలా చక్కని సహకారం అందించారు. లేకపోతే ఇక్కడ ఇది వేసేటువంటి అవకాశం కూడా లేదు. అలాంటిది మరి మీకు తెలిసినటువంటిది చక్కని అంటే ఇలాంటి కార్యక్రమాల వల్ల అదొక ప్రకృతి కూడా బాగుంది అని చెప్పి మాత్రం నేను వకాణిస్తూ అందరూ కూడా మహాకుంభాభిషేకం తాలూకా మహాకుంభ మేళ పూర్ణ ఫలితాన్ని అందరూ పొందాలని, ఆ భగవత్ కృపకి పాత్రులు కావాలని చెప్పేసి శతధ సహస్రధ వారిని అందరినీ ఆ భగవంతుని యొక్క ఆశీస్సులతో మంచి మార్గంలో నడిచి మన సంస్కృతి సంప్రదాయాల కోసం తాపత్రయపడాలని కోరుకుంటూ స్వస్తి.